డిసెంబర్ 4వ తేదీ రాత్రి 9:30 నుంచి తెలంగాణ వ్యాప్తంగా pushpa 2 బెనిఫిట్ షోలు పడతాయి.
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చిత్ర బృందం జీవో తెచ్చుకుంది. బెనిఫిట్ షో వేయడం ముఖ్యం కాదు, టికెట్ రేట్ గురించి వచ్చిన జీవో ఆడియన్స్ అందరినీ షాక్ చేసేలా ఉంది. డిసెంబర్ 4 రాత్రి వేసే pushpa 2 షోలకు అటు మల్టీప్లెక్స్, ఇటు సింగిల్ స్క్రీన్లలో టికెట్ రేటు మీద 800 రూపాయల వరకు పెంచుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం అనుమతులు ఇచ్చేసింది. ఈ లెక్కన మల్టీప్లెక్స్ స్క్రీన్లలో pushpa 2 benefit show rate 1100 రూపాయలకు పైగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహాలు అవసరం లేదు. తెలంగాణలో మల్టీప్లెక్స్, సింగిల్ స్క్రీన్ థియేటర్లో ప్రతిరోజు 5 ఆటలు వేసుకోవడానికి అనుమతి ఉంది. ఇప్పుడు pushpa 2 సినిమా కోసం మరో 2 ఆటలు అదనంగా వేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. డిసెంబర్ 5వ తేదీ నుంచి ఉదయం 1 గంటకు ఒక షో, అలాగే తెల్లవారుజామున 4 గంటలకు ఒక షో వేసుకోవచ్చు. ఆ రోజు తెలంగాణ వ్యాప్తంగా సింగిల్ స్క్రీన్లలో 150 రూపాయలు, మల్టీప్లెక్స్ స్క్రీన్లలో 200 రూపాయలు టికెట్ రేటు మీద అదనంగా వసూలు చేసుకోవడానికి ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయి. ఈ జీవో డిసెంబర్ 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అమల్లో ఉంటుంది.